జై చంద్ర జై చంద్ర జై చంద్ర జై చంద్ర జై చంద్ర జై చంద్ర జై లోకేష్ జై జై లోకేష్ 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 జై చంద్ర జై జై చంద్ర జై చంద్ర జై జై చంద్ర జై లోకేష్ జై జై లోకేష్ జై లోకేష్ జై జై లోకేష్ జై లోకేష్ జై జై లోకేష్ జై చంద్ర జై చంద్ర జై చంద్ర జై చంద్ర జై జై చంద్ర జై చంద్ర జై జై చంద్ర జై చంద్ర జై జై చంద్ర జై లోకేష్ జై జై లోకేష్ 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 జై చంద్ర జై జై చంద్ర జై చంద్ర జై జై చంద్ర జై లోకేష్ జై జై లోకేష్ జై లోకేష్ జై జై లోకేష్ జై లోకేష్ జై జై లోకేష్.
ఏం బరవే తీస్తానే ఉండవు. రెడీ. అంటే పెట్టు, రెండు చేతులు.
బాధాకర విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచే ఈనాడు పేపర్లో కూడా నగిరిలో రేషన్ షాప్ బియ్యం ఎంత అక్రమంగా రవాణా అవుతుందో అని మెయిన్ పేజీలో వాళ్ళ ఆర్టికల్ రాస్తున్నారంటే నగిరిలో.
అందరికీ నమస్కారం. చిత్తూరు మీడియా ద్వారా మన చిత్తూరు బిడ్డ, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక నిజం తెలుసుకోమని nagari తెలుగుదేశం పార్టీ వీర సైనికులుగా, చంద్రన్న భక్తులుగా కొన్ని నిజాలు చెప్పాలని ఇక్కడికి వచ్చాము. చంద్రబాబు సారు పాలనలో ఈ IVRS అనే ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక, అదేవిధంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన ఎంపిక కూడా పార్టీకి చెందిన వ్యక్తుల యొక్క మొబైల్స్కి మెసేజ్లు వస్తున్నాయి. దాని లింక్ ఓపెన్ చేయంగానే కొందరు ఆ వార్డు కానివ్వండి, ఆ పట్టణం కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించిన నాయకుల పేర్లు వస్తున్నాయి. దాంట్లో 2024 ఎన్నికల సమయంలో ఎవరైతే బాగా కష్టపడ్డారో వాళ్ళ పేర్లు మెసేజ్ రూపంలో తెలియజేయమని పార్టీ కార్యాలయం నుంచి, రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి మాకు సందేశాలు వచ్చాయి. చిత్తూరులో ప్రెస్ వాళ్ళకందరికీ దాదాపు 30 సంవత్సరాల నుంచి మేము పరిచయమే. nagari 1వ వార్డు, 3వ వార్డు అంటే మేము అక్కడ ఎక్కువ కష్టపడతామన్న విషయం మా nagari పార్టీ వాళ్ళకి, మా nagari తెలుగుదేశం పార్టీ నాయకుడికి, ప్రస్తుత ఎమ్మెల్యేకి తెలియకపోవచ్చు, కానీ మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే. మా 1వ వార్డుకి, 3వ వార్డుకి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు వాటిలో మా పేర్లు ఎవరివి లేవు. ఇప్పుడు మాకు సందేహం ఏమంటే, తెలుగుదేశం పార్టీ జెండా మోసి పార్టీ శ్రేయస్సు కోసం, నాయకుడి శ్రేయస్సు కోసం కష్టపడే వ్యక్తులకు గుర్తింపు ఉండదా? తెలుగుదేశం పార్టీ ముసుగులో ఎర్రచందనం వ్యాపారం, ఇసుక స్మగ్లింగు, గంజాయి వ్యాపారం చేసే వాళ్ళకు మాత్రమే గుర్తింపు ఉంటుందా? లేకపోతే ఆ లోకల్ నాయకుడికి కానివ్వండి, లేకపోతే ఎమ్మెల్యే ఎన్నికైన వ్యక్తికి పక్కన కూర్చొని చింగ్ చక్కని భజన చేసే వాళ్ళకి ఉంటుందా అనేది మాకు తెలియడం లేదు.
చంద్రబాబు నాయుడు గారు IVRS పద్ధతి ద్వారా ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంపిక చేస్తామన్నప్పుడు పార్టీ కార్యాలయం నుంచి సమాచారం అందుకున్న వ్యక్తులు వాళ్ళ అంచులకు ముందుగానే చెప్పి పలానా రోజు మీకు IVRS లో కాల్ వస్తుంది, నా పేరు ఉంటుంది, నా పేరున్న ఒకటైతే ఒకటి నొక్కండి, రెండైతే రెండు నొక్కండి ముందుగా చెప్పడం, వాళ్ళ అంచెలకు వాళ్ళు వాళ్ళు చెప్పుకొని ఇలా ఒక తప్పుడు IVRS పద్ధతుల ద్వారా అభ్యర్థుల ఎంపిక జరగడం నిజంగా శోచనీయం. ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల ఎంపికలో కూడా ఇలా బోగస్సు తప్పుడు పేర్లకు ఉంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వ్యక్తులకు ఎప్పుడు గుర్తింపు వస్తుంది? ఈ నిజాన్ని ఆయన తెలుసుకొని పార్టీ జెండా ఎవరైతే మోస్తున్నారో, పార్టీ కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళ వివరాలను ఆయా ప్రాంతాల యొక్క, లేకపోతే ఆ జోన్ల యొక్క, లేకపోతే పార్లమెంట్ పరిధిలో ఉండే పత్రికల ద్వారా, మీడియా ద్వారా సమాచారం సేకరించి లేదా ప్రజల ద్వారా సేకరిస్తేనే ఒక నిజాయితీ అయిన నిర్దిష్టమైన సమాచారం అందుతుందే కానీ ఇలా IVRS పద్ధతి ద్వారా, టెలిఫోన్ మెసేజ్ ద్వారా ఆయన కన్నా సమాచారాన్ని సేకరిస్తే 1000% ఆయనకు తప్పుడు సమాచారం అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పార్టీ జెండా మోసే వాళ్ళకి, పార్టీ శ్రేయస్సు కోసం నిస్వార్థంగా పనిచేసే మాలాంటి వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు ఉండదు. ఇది ఒక్క nagari నియోజకవర్గంలో మా 1వ వార్డు 3వ వార్డు పరిస్థితే కాదండి. నా అంచనా కరెక్ట్ అయితే చిత్తూరు పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాల్లోనూ ఇదే పరిస్థితి ఉంటుంది. అందరూ మాలాగా మీడియా ముందుకు రాలేరు, వాస్తవాలు చెప్పలేరు, మనసులో మదన పడుతూ ఉంటారు. జెండా మోసే కార్యకర్తకు అన్యాయం జరిగితే అది ఏ పార్టీ అయినా కానివ్వండి, ఆ పార్టీ మనుగడ సాధించడం చాలా కష్టం. ఆ పార్టీ 10 మంది నా కార్యకర్తలు నిలబడి జై జై అంటేనే ఒకటి నాయకుడు. ఆ జై జై అనే కార్యకర్తలకే గుర్తింపు లేకపోతే ఇంకా నాయకుడు ఎక్కడ, పార్టీ ఎక్కడ, పార్టీ అధిష్టానం ఎక్కడ, మంత్రులు ఎక్కడ, ముఖ్యమంత్రులు ఎక్కడ? చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టాలు పడి ఇప్పుడు ముఖ్యమంత్రిగా పాలనలోకి వచ్చారు. ఆయన ఎంత కష్టపడి, ఆయన జైల్లో కష్టపడితే లోకల్ లీడర్ల యొక్క కుట్రల కుతంత్రాలని జైళ్ళ మధ్యలో నలిగిపోతున్నాము. దయచేసి మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలు గ్రహించి రాబోయే రోజుల్లో పార్టీ కోసం కష్టపడే ఎవరో గుర్తించి వాళ్లకు ప్రాముఖ్యత, వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తే జెండా పట్టే కార్యకర్తల సంఖ్య రాబోయే రోజుల్లో పెరుగుతుంది.
ఎప్పుడు పెడతాం మళ్ళీ పైకి.
ఇలా IVRS పద్ధతుల ద్వారా, ఈ మెసేజ్ల ద్వారా కన్నా ఆయన పాలన చేసినా, పార్టీకి మంచి చేయాలనుకున్నా, కార్యకర్తలకు మంచి చేయాలనుకున్నా రాబోయే రోజుల్లో ఇది తిరోగమనం పడుతుంది కాబట్టి పురోగమనం ఉండదు. దయచేసి మీడియా ద్వారా నేను ఈ వినతిని చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాను. తెలుగు మహిళలు, తెలుగు మహిళలు, తెలుగు మహిళలు అంటున్నారు. మేము మీడియా వాళ్ళకి అందరికీ తెలుసు, మేము వందల కొద్ది తెలుగు మహిళలు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్తున్నారు. ఈ తెలుగు మహిళలకు ఏం గుర్తింపు ఉంటుందో మాకు తెలియదు. మేమైతే ఇక మీదట తెలుగుదేశం చంద్రబాబు నాయుడు అని చెప్పి ఏ గుర్తింపు లేకుండా చెవుల్లో పువ్వు పెట్టుకుని జై చంద్ర జై చంద్ర జై చంద్ర అని భజన చేసుకుంటా కూర్చోవాలో ఏమో మాకు చెప్పాలి.